తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై సిబిఐ అక్రమ కేసును ఖండిస్తూ దేవరపల్లి చౌరస్తాలో ధర్నాలో పాల్గొన్న మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ అంటేనే మోసమన్నారు. అలాంటి అసమర్థ పాలనలో కాళేశ్వరం పైన కుట్ర చేస్తోంది. కాళేశ్వరం అంటే ఒక్క మేడిగడ్డనే కాదు, అది అందులో ఒక భాగం. కాళేశ్వరం పైన కాలయాపన చేసి మొత్తం గోదావరి జలాలను ఆంధ్రాకి తీసుకెళ్లే కుట్ర జరుగుతుంది అన్నారు. కాళేశ్వరాన్ని సిబిఐకి అప్పచెప్పటమంటే ఈ ప్రాజెక్టును ఎండబెట్టడమే. అక్కడేమో రాహుల్ గాంధీ సిబిఐ మోదీ చేతిలో ఉంది అంటుంటే, ఇక్కడేమో రేవంత్ రెడ్డి సిబిఐకి కాళేశ్వరం అప్పచెప్పటం అనేది ఒక పెద్ద నాటక వ్యవహారం జరుగుతుంది అన్నారు. కాళేశ్వరం మొత్తం తొంభై నాలుగు వేల కోట్ల ఖర్చయితే ఒక లక్ష కోట్లు అవినీతి అనటానికి సిగ్గుండాలి అన్నారు. మేడిగడ్డకు సుమారుగా నూట యాభై నుండి రెండు వందల కోట్ల రిపేరు ఖర్చు అవుతుంది. అది కూడా మేడిగడ్డ నిర్మించిన కంపెనీనే భరిస్తుందని చెప్పినా ఎందుకు రిపేరు చేయటం లేదు అని ప్రశ్నించారు. అసెంబ్లీలో మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు అడిగిన ఏ ఒక్క ప్రశ్నకైనా సరిగ్గా సమాధానం చెప్పలేక సిబిఐకి అప్పచెప్పారన్నారు. ఘోష్ కమిషన్ కూడా చెప్పింది రిపేర్ చెయ్యాలి అని. ఒక్క బ్యారేజ్ రిపేర్ చేస్తే మిగతా ప్రాజెక్ట్ అంతా ఓకే ఓకే అని కదా అర్థం అన్నారు. తెలంగాణ తెచ్చుకుంటే నీళ్ల కోసం ఇప్పుడు అదే నీళ్లు ఆంధ్రాకి తరలిస్తూ మనం గోసపడే రోజులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెస్తుంది అన్నారు. నాడు కేసీఆర్ గారు రైతులకు యూరియా బస్తాలు ఇస్తే నేడు రేవంత్ రెడ్డి ఢిల్లీకి డబ్బుల బస్తాలు మోసుకుపోతుండు అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మండల బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, యూత్ సోషల్ మీడియా నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని రాస్తారోకో కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
వల్ల ఇంత వర్షాలు పడ్డాయి కాబట్టి ఆయనతో నీళ్ళు వచ్చినాయి. దేవరుప్పుల మండలంలో చెక్ డ్యాంలన్నీ నింపేది, చెర్లు నింపేది, అన్ని కూడా నింపేది. ఇవాళ భగవంతుడి దయ వల్ల కొద్దిగా నీళ్లు వచ్చినాయి. ఆ నీళ్లకు ఎరువుల బస్తాలు దొరుకుతారు. పదేళ్ల నుంచి ఒక్క ఎరువుల బస్తా గురించి గోసపడ్డావా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు? నీకు శాతం అయితే లేదు. మళ్ళీ పాత రోజులు గుర్తుకొట్టాలి. పదేళ్ల కింద మనకు గుర్తున్నదో లేదో, మోటార్లు కాలిపోయేది, స్టార్టర్లు కాలిపోయేది, ట్రాన్స్ఫార్మర్ కాలిపోయేది, ఎరువుల బస్తాల కోసం ధర్నా చేసేది, విత్తనాల కోసం ధర్నా చేసేది. మళ్ళా పదేళ్ల కింద కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళా గుర్తుకొస్తారు. కరెంటు సరిగ్గా వస్తలేదు, ఎరువులు దొరుకుతలేవు, బోనస్ బంద్ అయింది.
అదే తీరుగా రైతు బంధాన్ని రెండేళ్లే కొట్టి మొన్నేసినాడు. అంతా మోసమే, అబద్ధాలతో స్థానిక ఎన్నికలు వస్తాయి. ఈ ఎన్నికలలో ఏదో దాటించుకోవాలని ఆలోచన చేస్తారు. ప్రజలేం తెలియదప్పుందా? ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ చేస్తున్నారు. కాంగ్రెస్ కోటేశ్వరుడే తిడతాడు. ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళు చెంపలేసుకుంటారు ఆడవాళ్ళు మొగలు. నేను మేము మేము ఓడిపోయినంత బాధ మాకు కంటే ఎక్కువ ప్రజలు బాధపడుతున్నారు అనేది బాధ ఎక్కువ ఉన్నది. చాలా మంది ఇంతకుముందు సుందర్ చెప్పినట్టు ఊరికెందుకు తిరుగుతాడని జనం అంటారు. కానీ కార్యకర్తలకు ధైర్యం చెప్పినందుకే నేను తిరుగుతాను. కార్యకర్తల కష్టాలను తెలుసుకుని తిరుగుతాను. నేను ఒకటే చెప్తున్నా, నేను గెలవడం కాదు, కళ్ళు మూసుకొని గెలుస్తా. ప్రజలు తెలుసు, ప్రజల నాకు తెలుసు. నాకు నువ్వు ఆసారి గెలిచిన నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరేది, నూట యాభై కోట్లతోటి వాళ్ళే కాంట్రాక్టర్ రిపేర్ చేసిన సిద్ధంగా ఉన్నారు. ఆదేశాలు ఇచ్చి మేడిగడ్డను పూర్తి చేసి తెలంగాణ రైతాంగానికి నీళ్లిచ్చే ఏర్పాటు చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నువ్వేనా కేసీఆర్ తప్పు చేస్తే రిపేర్ చేసుకో, దేనికంటే దాన్ని మేము ఛాలెంజ్ చేస్తున్నాం. కానీ దాన్ని రిపేర్ చేయకుండా ఆపుతున్నాం అంటే ఆంధ్రాకు నీళ్లు ఎల్లగొట్టాలనేది నీ ఆలోచన. ఆంధ్రాకు నీళ్లు ఎల్లగొట్టాలి, చంద్రబాబు గారితో కుమ్ముక్కయ్యా, కేంద్ర బీజేపీతో కుమ్ముక్కయ్యా, నీళ్లు ఆంధ్రాకి ఎల్లగొట్టాలనే కాళేశ్వరం రిపేర్ చేయకుండా ఆపుతాను, తెలంగాణ ప్రజలందరినీ ఎడారి చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంత వాడు దొంగనే. దయచేసి పెద్ద ఎత్తున పాల్గొన్న కార్యకర్తలకు, రైతులకు, మహిళలకు అందరికీ కూడా, ఆర్గనైజ్ చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. జై.